నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to ma bujji thota. మా తోటలో ఇవాళకి నేను వీడియో చేసి మూడు రోజులు అయ్యిందండి. ఇవాళ మంచి వీడియో ప్లాన్ అయితే చేసుకున్నా, కానీ వర్షం అయితే వచ్చేసింది. చూసారా, వీడియో సమయానికి నాకు వానతో వీడియోలు అయితే చెయ్యలేకపోతున్నాను. అయితే ప్రతిరోజు మనకి ఎండ కాస్తుంది కదండి, ఆ ఎండకే మొక్కలు చాలా డల్ అయిపోయినాయండి. ఈ వర్షాన్ని చాలా ఏపుగా ఆరోగ్యంగా ఉన్నాయండి. అయితే నేను వీడియో తీయట్లేదని చాలామంది కంగారు పడుతూ ఉన్నారు. కంగారు పడకండి, తీయకపోవటానికి కారణం స్పీకర్లు లేక నేను వాయిస్ ఇస్తూ నాకు చాలా ఇబ్బందిగా ఉంటుందండి. వీడియో నాకు ఒరిజినల్గా చేయటం అంటే చాలా ఇష్టము. ఎలా ఉన్నది అలా మాత్రమే నేను వీడియో చేస్తూ ఉంటాను. ఇప్పుడు కూడా నేను ఫోన్లో డైరెక్ట్గా వర్షంలో తడుస్తూ వీడియో అయితే చేస్తున్నాను. చూసారా, మా కన్నయ్య అయితే వర్షానికి తడిసిపోతున్నాడండి. కన్నయ్య, నీకు ముసుగైతే వెయ్యలేదు, పర్వాలేదు, చల్లటి స్నానం చేస్తే హ్యాపీగా ఉంటుంది కదా. చూసారా, వర్షానికి ప్రతి చెట్టు కూడా చాలా బాగుందండి. అయితే మైకులు బాగోక వాయిస్ ఇవ్వక వీడియో చెయ్యాలంటే చాలా బోరుగా ఉందండి. మన గులాబీలు అయితే చాలా బాగున్నాయండి, వర్షానికి మరీ బాగున్నాయి. మన ఎరువులు వేశాక చాలా చాలా హ్యాపీగా ఉన్నాయి కదా. అలానే దానిమ్మ కూడానండి ఇవాళైతే కోతలు వచ్చాయండి. ఇంతకే నేను వచ్చింది కాయలు కోసేసాయేమో చూడటానికని వచ్చాను. ఈ అందమైన ఈ చెట్లు చూసి అబ్బా మీకు కూడా వీడియో చెయ్యాలనిపించిందండి. అంతే, వెంటనే వీడియో అయితే చేసేస్తున్నా. వావిలు అయితే ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇవి ఒళ్ళు నొప్పులకి చాలా బాగా పనికొస్తుందండి. ప్రతి ఇంట్లోనే ఉండవలసిన మొక్క నల్ల వావిలి. అలానే మన తోటలో పువ్వులు కూడా చాలా బాగున్నాయండి. అబ్బా, ములగ చెట్టు చూసారా, ములగ చెట్టు చూసారా ఎంత బాగా పువ్వులు, బుజ్జి ములక్కడ వచ్చిందండి. ఎంత బాగా పువ్వులైతే పూసాయో. అలానే మన తోటలోకి ఒక మంచి కొత్త రకం బీరైతే వచ్చిందండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నాను, ఇప్పటికైతే వచ్చింది. ఇదిగోనండి గుత్తు బీర, మూడు కాయలైతే ఉన్నాయి. సూపర్ కదా. కోతులైతే మామూలు బీరకాయలు అయితే కోసేస్తున్నాయండి, ఈ గుత్తు బీరనైతే కొయ్యట్లేదు. అయితే ఇప్పుడు కూరగాయలు కోద్దాం అనుకున్నానండి, కానీ మరి వర్షంతో కుదరలేదు. చిక్కుడుకాయలు అయితే చాలా బాగున్నాయండి. మీకు కనిపిస్తున్నాయో లేవో కానీ చాలా చీకటిగా ఉంది. కానీ చిక్కుడుకాయలు మాత్రం సూపర్ అంటే సూపర్. పూత కూడా చాలా బాగా వచ్చింది. అలానే మన బెండ మొక్కలైతేనండి అబ్బబ్బా ఎంత బాగున్నాయో కదా. బ్లాక్ గిన్నెలో ఎంత మనం ఎన్ని మొక్కలు పెట్టినా అన్నీ కూడా ఆరోగ్యంగా ఉన్నాయి చూడండి మీరు. ఏవి కూడా మనకి ఇలా గ్రీన్గా ఉన్నాయంటే ఆరోగ్యంగా ఉన్నట్టు, ఇలా ఎల్లో అనిపించింది అంటే మాత్రం వీటికి ఫుడ్ కావాలన్నట్టు. ఇక్కడ ఏదో ఒక పుట్టగొడుగు అయితే వచ్చిందండి. ఈ చెక్కకి పుట్ట చూసారా ఎంత బాగుందో కదా. మనకి ఇలా చెక్కలకి రాకూడదండి, మట్టిలో వస్తే అది మంచిది. ఇది మన మామిడి చెక్కకి వచ్చింది. అబ్బా మన తోటలో పుట్టకొక్కు వస్తే ఎంత బాగున్నో కదా. పుట్టగొడుగులు ఆరోగ్యానికి చాలా మంచిదండి తింటే. మనం వంకాయల చెట్టు కూడా భోజనం చేసే అంత ఆకైతే వచ్చిందండి. అలానే ఇది కూరగాయల ట్రైలో ఉంది, ఇది కూడా చాలా బాగా వచ్చింది. చూసారా కనకాంబరాలు అయితే ఇలా ఉన్నాయి. మన తోట అయితే వర్షంతో ఇలా ఉందండి. చూసారా మన తోట అయితే ఇలా ఉందండి. మరి ఈ రోజుకి ఇదేనండి వీడియో. ప్రతిరోజు వీడియో చేసేదాన్ని, నాకు చాలా బాధగా ఉంది. మన గార్డెన్ వర్షంలో ఎంత బాగుంది, మీరు అందరూ చూస్తారో మీకు హ్యాపీ కదా అని నేనైతే ఈ వీడియో చేయటానికి వచ్చాను. మన వర్షంలో మన కలవ పువ్వుల కుండీల్లో నీళ్ళైతే నింపుగా ఉన్నాయండి. అలానే కనకాంబరాలు కూడా వర్షానికి పోయి అయినా బాగున్నాయి. కనకాంబరం చెట్లకి కొంచెం దిష్టి అయితే తగిలిందండి. కొంచెం ఒక కేజీ జీడిపప్పు తీసి మరి బయట పారేస్తే బాగుండేమో అనిపిస్తుంది. ఏమంటారు కదా? అరటి చెట్లు కూడా చాలా బాగున్నాయండి. కనుపు చిక్కుడికి పందిరి వేశాను కదండి. అలానే కనుపు చిక్కుడు కాయటానికి మనకే కార్తీక మాసం దాకా ఈ కనుపు చిక్కుడు పూత రాదు. అప్పటి వరకు ఈ నెట్ట ఖాళీగా ఉండటం ఎందుకు, మనకి బీరపాదు గట్టిగా కాస్తే ఒక నెల ఉంటుంది. అందుకే ఈ పక్కన నేను బీరపాదు అయితే పెట్టానండి. ఈ బీరపాదుని ఇలా మనం పాకించి కాపు అయిపోయేసరికి మనకి ఈ కనుపు చిక్కుడి వస్తుంది. అదేనండి, చిట్టి కాయలు కాస్తాయి, బుల్లి బుజ్జి కాయలు కాస్తాయి ఆ చిక్కుడు పాదు. దీనికంటూ ఇక ప్రత్యేకంగా ఇచ్చానండి, ఎందుకంటే ఈ కాయలు కోయటం చాలా కష్టము. అందుకే దీనికి ఒక ప్రేమ అయితే అల్లటం జరిగింది. చూసారా, ఇలా మనం ఒక ప్లాన్గా మొక్కలు పెంచుకుంటే ఏదైనా సరేనండి, మనకున్న కాస్త చోట్లోనే ఎన్ని రకాలుగా మనం కాయించాలి కదండి. ఇది చూసారా, ఇది మెట్ట తామరండి, చాలా బాగా పువ్వు అయితే వస్తుంది. మీకు పువ్వు వచ్చాక షార్ట్ వీడియో చేస్తాను. ఇది అలానే మనం ఈ టెంకీస్ అండి, ఈ పువ్వులు ఇప్పుడు బాగా పూస్తున్నాయి. వీటికి సీజన్ అంటూ లేదు. నేను ఇక్కడ గొట్టంలో వేశాను కదండి ఆ పువ్వులండి. ఈ చెట్లకి ఇంకా బలం సరిపోక, నీరు సరిపోక ఇలా వాలిపోతున్నాయి, లేదంటే ఇంకా బాగా పూస్తాయి. అలానే వంగ నేను కట్ చేసేసానండి. ఒక చెట్టు దీనికి అదే వచ్చింది, గుత్తి వంగ. ఇది వైట్ వంగ. మొత్తం పాత చెట్లనే కటింగ్ అయితే చేసేసానండి. చేసి ఎరువులు అయితే ఇచ్చాను. చక్కగా మనకి ఇప్పుడు ఇవి కూడా కాపు అయితే వస్తుందండి. గాలికి ఇవన్నీ ఇరిగిపోయినాయి. అలానే మన అడవి మామిడండి, పూత అయితే బాగుంది భలే. అలానే అడవి మామిడి ఒక పక్క పూత వస్తుందండి, మరొక పక్క మొగ్గలు ఉన్నాయి చూసారా, మరొక పక్క కాయలున్నాయి. ఇలా మనకి ఎప్పటికప్పుడు కాస్తూనే ఉంటుంది. చూసారా, భలే ఉన్నాయి కదా బుజ్జి బుజ్జి కాయలు. చూడటానికి పిల్లలున్న వారికి చాలా బాగుంటుందండి. ఒక కాయ కోసుకుని తినటానికి చక్కటి కాయలు మనకి ఎప్పుడు అందంగా ఉంటాయి కదా. నాకైతే భలే ఎంజాయ్ చేస్తున్నానండి ఈ చెట్టుని చూసి. ఇది ఇదివరకు చాలా రేట్ అయితే అమ్మేవారండి, ఇప్పుడు చాలా తక్కువ రేటు అమ్ముతున్నారు. కావాలి అనుకుంటే కొనుక్కోండి, ప్రతి నర్సరీలోని కూడా ఉంటుంది. అలానే చాలామంది ఇంగ్లీష్లో వస్తుందని కంగారు పడుతున్నారండి. అది మీ ఫోన్లోనే సెట్టింగ్ మార్చుకోండి. ఎవరైనా పిల్లల్ని అడగండి మీకు తెలియకపోతేని. అది తెలుగు ఇంగ్లీష్ రెండు ఆప్షన్స్ వస్తుంది. దాని గురించి మన మాధవి ఐడియాస్లో కూడా వీడియో కూడా పెట్టానండి. కుదిరితే ఆ వీడియోని చూడండి, చూసి అలా సెట్ చేసుకోండి. అది యూట్యూబ్ కొత్తగా పెట్టిన మనకే కొత్త అప్డేట్ అండి. అది మీకు ఎవరికైనా అలా వస్తే మీ పిల్లల్ని ఎవరినైనా అడిగి అలా వీడియోని సరి చేసుకోండి. చేసుకుంటే మీకు తెలుగులోకి వస్తుంది. అది ఆప్షన్ మార్చుకుంటమేనండి. అది మన ఫోన్లో ఏమీ లేదు. ఇది ఇలా రావటం వలన చాలామంది వీడియోలు అయితే చూడటం మానేశారండి. నాకైతే చాలా బాధగా ఉంది. వీడియోలు చేయాలంటే కూడా ఇంట్రెస్ట్ ఉండలేదు. ప్రతిరోజు చూసే వీడియో మొత్తం డల్ అయిపోయిందండి. అది మేము చేసేది కాదు, అయితే మేము సరి చేసుకుందుము. మరి మీ పిల్లల్ని కానీ ఎవరినైనా అడిగి అది మీ ఫోన్లోనే సెట్టింగ్ అయితే చేసుకోండి. దీని గురించి ఒక వీడియో కూడా చేశానండి. మీకు అవసరమైతే అలా ఆ వీడియోని చూసి నేర్చుకుని చేసుకోవచ్చు. సరేనండి. ఇలా చల్లని వాతావరణంలో వేడి వేడిగా బజ్జీ వేసుకుంటే సూపర్ కదా. నేనైతే ఈ వాము బజ్జీ అయితే వేస్తున్నానండి. ఈ వాము బజ్జీ మనం మిరపకాయ బజ్జీ వేసుకున్నప్పుడు ఇవి వేసుకుంటే మనకి నిమ్ము లేకుండా ఆరోగ్యంగా తేనుపులు లేకుండా. తోటలో ఈ సమయంలోనే గొంగళ పురుగులు వస్తూ ఉంటాయి, సీతాకోక చిలుకలు గుడ్లు పెడుతూ ఉంటాయి. తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. వర్షంలో తడుస్తూ వీడియో చేశాను కదా, ఒక లైక్ ఇవ్వండమ్మా. అలానే చాలామంది ఛానల్ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చేసుకుంటారు కదూ. ఈ వీడియో నాకు నా ఆనందంతో మీ అందరికీ వర్షంలో ఈ తోట ఎలాగుందో చూపించాలని ఈ వీడియో అయితే చేశాను. ఇక నుంచి మన వీడియోలు కంటిన్యూగా వస్తాయి. మైకు గురించేనండి వీడియోలు అయితే నేను కొంచెం బ్రేక్ అయితే వేస్తున్నాను. ఒక్కరోజు మీ కామెంటు చదవకపోయినా నాకైతే చాలా బోరుగా ఉంటుంది.
ప్రతి ఒక్కరూ కుదిరినంత వరకు కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీకు ఏ డౌట్ ఉన్నా, మీకు ఎలాంటి వీడియో కావాలన్నా నాకు తెలియజేయండి, మీకోసం వీడియో చేస్తాను. అలానే మీ ఊరు పేరు రాస్తే చదవటానికి కూడా నాకు సులువుగా ఉంటుంది. చేస్తారు కదూ. మీ అందరి ఆదరాభిమానం నా ఛానల్కి ఎప్పుడూ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, మన తోట ఈ వర్షంలో మీకు ఎలా అనిపించింది అన్నదే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్.